నీ దయ తోడనెప్పుడు
వీడకను నెరవేర్చుచుంటిమి. నీదు వాక్యమును ఎల్ల ప్రజలకు సాటి చెప్పగా అడుగుచునుంటిమి దేవా.
పూనుకొంటిమి,
కడుదయా తోడా మమ్ముగా వరవా దేవా, అడుగుచునుంటిమి
దేవా.
మాదు స్వరములు ధారాళముగను పలికించుమయా దేవా.
అవునయ్యా. మాదు స్వరములు ధారాళముగను
పలికించుమయా దేవా. ఆటయందున పాటయందున అన్నిట నీవై ఆలకించుమా,
ఆటయందున పాటయందున
అన్నిట నీవై ఆలకించుము. నీదు వాక్యమును ఎల్ల ప్రజలకు సాటి చెప్పగా
పూనుకొంటిమి, అడుగుచునుంటిమి దేవా.
కడుదయా తోడా మమ్ముగా వరవా దేవా, అడుగుచునుంటిమి దేవా. దేవా. ఆ ఆ ఆ ఆ గనడగు యేసువగావుమ దేవా, అనయము నీ కృప తోడుగా మాము, అన్నయము నీ కృప
తోడగ మామ.
గనడగు యేసువగావుమ దేవా, అనయము నీ కృప తోడుగా మాము, అన్నయము నీ కృప
తోడగ మామ.
నరస్వరూపుడ దేవుని తనయుడా,
నరస్వరూపణ దేవుని
తనయుడా, కరుణించము నీ
చరణాదులము,
కరుణించము నీ
చరణాదులము.
గనడగు యేసువగావుమ దేవా, అనయము నీ కృప
తోడగ మామ,
అన్నయము నీ కృప
తోడగ మామ.
మేరీ గర్భ సంభూతుడ నేను,
మేరీ గర్భ
భూతుడ నేను, కోరి భజింతుము విడువక మేము, కోరి భజింతుము విడువక
విడువక మేము. యేసువగావమ దేవా,
అనయము నీ కృప తోడుగా మాము, అన్నయము నీ కృప
తోడగ మామ.
విజయమును సగిన సుజనుడ నేను,
విజయమున సగిన
సుజనుడ నేను, నిజముగా ధ్యానితుము
తమున మేము
నిజముగా ధ్యానితము
తమున మేము
అనయము నీ కృప తోడగ అన్నయము నీ కృప
మామ తారగ మామ.
దగదాక్షం దదగదగక్షం దదగద. సోదరి సోదరులారా, మును ముందుగా అయ్యగారికి మా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నామండి.
ఓహో ఆహా
అవునండి.
అయ్యగారికి, అమ్మగారికి, స్త్రీల మైత్రి వారికి, యూత్ వారికి, సెక్రటరీ గారికి, ట్రెజరర్ గారికి, మరి చర్చి కమిటీ వారికి,
ఓహో కథ అయిపోయిందా? ఇక మైకులు మెదులుతూనే ఉంటాయి. ఆహా
ఆహా
ఈ కోతకాలపు పండుగ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నామండి.
ఆహా అవునండి.
మరి ఎంతో ఘనంగా ఈ యొక్క కృతజ్ఞత అర్పణల పండుగను ఇంత ఘనంగా జరుపుకొని ఈ రాత్రికాల సమయంలో దేవుని వాక్యాన్ని బుర్రకథ రూపంలో వినాలి, వినిపించాలి అని ఎంతో ఆశతోటి
ఓహో ఓహో
ఓహో
పోయిన సంవత్సరం మమ్మల్ని ఆహ్వానించారు. మళ్ళీ కూడా ఇప్పుడు ఆహ్వానించినందుకు
సెక్రటరీ గారికి మరొకసారి నమస్కారం.
అబ్బా
సంఘాన్ని అంతటికి కూడా ఆమోదించినందుకే హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాం.
అవును.
అయ్యగారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
ఓహో
మరి ఎంతో ప్రేమతోటి చక్కగా మళ్ళీ మమ్మల్ని ఈ సంవత్సరం కూడా మీరు ఆహ్వానించారు, చాలా సంతోషంగా ఉందండి.
ఓహో
మరి పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి తీయబడినటువంటి దేవుని కథల్లో మాకు వచ్చే కథలండి యోసేపు చరిత్ర,
ఓహో
పరిచయ కళలో యోసేపు విజయం, అనాథ
యాకోబు చరిత్ర, జ్ఞాన సుందరి,
హలో
బాల,
శాంసోన్ అండ్ డెలీలా,
ఆహా
నక్కల దొర, రక్త బలి.
సింహ బాలుడు. మరి సోదరి సోదరులారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి తీయబడినటువంటి దేవుని కథల్లో మాకొచ్చే కథలండి.
ఓహో
కలమా
చెప్పలేం కదా.
చెప్పలేం.
చెప్ప
చూడు.
హలో
కొంచెం కొంచెం కొంచెం. ఓకే. మరి యోసేపు చరిత్ర ఇది ఎందుకు అమ్మింగ్ అవుతుంది దీనికి
హలో ఏమండి మైకులు ఆ బాక్స్ కొంచెం వాడు తిప్పండి
అటు చెప్పండి బాక్సు.
అండి? కొంచెం మాకు వినిపించాలిగా.
కొంచెం. హలో హలో అలా ఉంచండి.
హలో,
ఓకేనండి. మరి యోసేపు దీనికే వస్తుంది.
అక్కడ చెప్పండి, అది అక్కడ అట్రండి అట్రండి ఒకసారి అట్రండి.
కొంచెం మోల్టార్ తిప్పు. అది
రే మూలన్న టర్నింగ్ అన్న రెండు ఒకటే. ఈ మైకులు సరిగ్గా రావట్లేదు తమ్ముడు కొంచెం.
హలో, ఇప్పుడు బాక్స్ ఆడు తిప్పారులేండి, కొంచెం సౌండ్ పెట్టండి ఎక్కువగా
హలో
అటు వారు వద్దంటున్నారు.
వాళ్ళకే.
హలో.
ఓకేనండి. మరి ప్రారంభం చేస్తున్నామండి. మరి యోసేపు అంటే సామాన్యమైనటువంటి వాడు కాదు, యేసుక్రీస్తుకే సాదృశ్యంగా నిలబడినటువంటి వాడు.
ఎలాగమ్మా పోయింది పోయింది.
ప్రభువుల వారు 12 మంది శిష్యులతో సతమతమయ్యారు.
ఆ.
దేవుని కుమారుడు కాబట్టి ఆ శిష్యులు జయించగలిగాడు యేసు ప్రభువుల వారు.
ఆహా.
మరి ఇక్కడ యోసేపు 11 మంది అన్నదమ్ములతో సతమతమవుతాడు.
ఆ. అది.
ఇక్కడ మానవుడై ఉండి ఈ అన్నదమ్ములు ఎలా జయిస్తాడు అన్నటువంటి విషయం ఈ కథలో నీతి.
ఆ. అది.
కాబట్టి అంటేనే ఫలించిన కలలు అని అర్థం.
ఆ. అది. అది.
కాబట్టి కథలు మీరందరూ కూడా చక్కగా
ఆ.
జయ పరిశుద్ధ యెహోవా దేవుని
కాదేవ.
దేవుని.
దేవుడంటే భక్తి కలిగి ఉన్నాడు. అన్నిటికీ మించి బహు చక్కని సౌందర్యవంతుడు యోసేపు. కలిగినటువంటి ఆ యోసేపు నాకు ఆ తండ్రి గారైనటువంటి యాకోబు గారు పలు విధ రంగుల అంగిని.